మన tirumala vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన tirumala vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాఘపురాణంలోంచి ఒక చాలా అద్భుతమైన కథ తెలుసుకోబోతున్నాం. ఇది మనసుని హత్తుకునే కథే కాదు, అసలు భక్తిలో ఉండే నిజమైన శక్తి ఏంటో మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. సరే, ఈ కథలోకి వెళ్లే ముందు ఓ ప్రశ్నతో మొదలు పెడదాం. ఆలోచించండి. మనం రోజూ చేసే చిన్న చిన్న పూజలు, ఆచారాలు ఒక్కొక్కసారి ఏళ్ల తరబడి చేసే కఠోరమైన తపస్సు కన్నా ఎక్కువ శక్తిని ఇవ్వగలవా? ఈ ప్రశ్నని మనసులో పెట్టుకుని మనం కథలోకి వెళ్దాం. ఇక రెండవ ప్రశ్న, అసలు మనం దేవుణ్ణి ఎందుకు పూజిస్తాం? అంటే నిజమైన భక్తికి అసలైన ప్రతిఫలం ఏంటి? ఒక నిజమైన భక్తుడు దేవుడి దగ్గర ఏం కోరుకుంటాడు? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇక చివరిగా ఓ లోతైన ప్రశ్న. ఒక్కసారి ఊహించుకోండి, సాక్షాత్తు భగవంతుడే మనం ముందు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకో అని అడిగితే, కేవలం మనకోసం కాకుండా ఈ లోకం మొత్తానికి మంచి జరిగేలా ఏ వరాన్నడుగుతాం? భలే ప్రశ్నగదూ! అయితే ఈ మూడు ప్రశ్నలకి సమాధానాలు మన ఈ కథలోనే దాగి ఉన్నాయి. సరే, మరి ఈ ప్రశ్నలకి సమాధానాలు వెతుక్కుంటూ మన కథలోకి వెళ్ళిపోదాం. మన కథానాయకుడి పేరు కౌత్సుడు. కుత్సురుడు అనే ఒక గొప్ప పండితుడి కొడుకు. చిన్నప్పడ్నుంచే భక్తి మార్గంలో పెరిగినవాడు. అంటే ఆయన పెరిగిన వాతావరణం అలాంటిది. అతడి వ్యక్తిత్వాన్ని అద్భుతంగా తీర్చిదిద్దింది. శాస్త్రాలమీద పట్టు, పెద్దలంటే గౌరవం, దేవుడిమీద అచంచలమైన విశ్వాసం, ఇవన్నీ ఆయనలో సహజంగానే వచ్చాయి. ఈ లక్షణాలే ఆయన ఆధ్యాత్మిక ప్రయాణానికి బలమైన పునాది వేశాయి. ఇక తనలో ఉన్న ఆ ఆధ్యాత్మిక అన్వేషణ అతన్ని ఊరికే ఉండనివ్వలేదు. ఒక తీర్థయాత్రకు పురిగొల్పింది. ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరుగుతూ తనలోని దాహం తీర్చుకునే ప్రయత్నంలో ఉన్నాడు. సరిగ్గా అప్పుడే విధి అతన్ని ఒక చాలా ప్రత్యేకమైన సమయానికి, ఒక పవిత్రమైన ప్రదేశానికి తీసుకొచ్చింది. ఏంటంటే, సరిగ్గా మాఘమాసం మొదలయ్యే రోజున ఆయన పుణ్య కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. నిజానికి ఆయననుకున్నదేంటంటే, కేవలం ఆ ఒక్క మాఘమాసం మాత్రమే కావేరీలో పవిత్ర స్నానాలు చేసి వెళ్ళిపోదామని. కాని ఆ నదిలో స్నానం చేస్తుంటే దొరికిన ప్రశాంతత, ఆ ఆచారం పాటిస్తుంటే కలిగిన సంతృప్తి, అబ్బో, అవి అతని మనసునే మార్చేశాయి. చూడండి, ఒక నెల చేద్దామనుకున్నది కాస్తా ఒక పెద్ద సంకల్పంగా మారింది. ఒక్కరోజు కూడా మానకుండా, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 3 సంవత్సరాల పాటు ప్రతి మాఘమాసంలోనూ కావేరీ నదిలో స్నానం చేస్తూ తన భక్తిని పెంచుకున్నాడు. అంటే ఆలోచించండి, ఆయన అంకిత భావం ఏ స్థాయిలో ఉందో. అసలు ఆయన దినచర్య ఎలా ఉండేదో తెలుసా?
చాలా నిష్ఠగా తెల్లవారుజామునే ఇంకా చుక్కలు పోకముందే ఆ చల్లని నదీ జలాల్లో స్నానం, ఉదయిస్తున్న సూర్యభగవానుడికే అర్ఘ్యప్రదానం, ఆ తర్వాత మనస్సు మొత్తం లగ్నం చేసి శ్రీమహావిష్ణువు పూజ, ఇక ఏ సుఖాలు వద్దు అనుకుని నేలమీదే నిద్రపోవడం. ఇలా ప్రతి పనిలోనూ భక్తిని నింపుకుని అపారమైన పుణ్యశక్తిని సంపాదించుకున్నాడు. ఇలా 3 సంవత్సరాల పాటు ఆగకుండా చేసిన ఈ సాధనతో కౌత్సుడికి అపారమైన ఆధ్యాత్మిక శక్తి వచ్చింది. ఇక ఇప్పుడు తన భక్తిని తరువాతి మెట్టుకు తీసుకువెళ్లాలని నిర్ణయించుకున్నాడు. దానికోసం ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆయనేం చేశాడంటే, తాను సంపాదించిన ఆ ఆధ్యాత్మిక శక్తినంతా ఒకే చోట కేంద్రీకరించి దేవుణ్ణి ప్రత్యక్షంగా చూడాలి అనే సంకల్పంతో దగ్గర్లోని ఒక పర్వతం మీద ఘోరమైన తపస్సు మొదలుపెట్టాడు. ఇక ఆయన మనసులో వేరే కోరికల్లేవు, ఆలోచనలు లేవు, ఉన్నదల్లా ఒకటే, భగవంతుడి దర్శనం. ఆయన అచంచలమైన దీక్షకి, ఆ నిశ్చలమైన భక్తికి సమాధానం దొరికే సమయం వచ్చింది. అవును, కౌత్సుడి తపస్సు ఫలించింది. ఒక్కసారి ఆ దృశ్యాన్ని ఊహించుకుందాం. కౌత్సుడు కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా కోటి సూర్యులు ఒక్కసారిగా ఉదయిస్తే ఎలా ఉంటుందో అంత ప్రకాశంతో శంఖ చక్ర గదలను ధరించి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే నిలబడి ఉన్నాడు. ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూడగానే కౌత్సుడి శరీరం ఆనందంతో పులకించిపోయింది. కళ్లలోంచి ఆనందభాష్పాలు ఆగలేదు. కౌత్సుడి అసాధారణ భక్తికి ప్రసన్నుడైన శ్రీ మహావిష్ణువు మృదువుగా ఇలా అన్నాడు. ఓ ఉత్తమ యువకా, నీ భక్తి నన్ను ఎంతగానో మెప్పించింది. ఎందరో మహర్షులు కూడా సాధించలేని మాఘస్నాన పుణ్యఫలాన్ని నువ్వు అందుకున్నావు. నీకేం వరం కావాలో కోరుకో, తప్పకుండా ఇస్తాను అని అభయమిచ్చాడు. చూసారా, ఇక్కడే మన కథ అసలైన మలుపు తీసుకుంటుంది. సాక్షాత్తూ భగవంతుడే ఏదైనా ఇస్తానంటే ఏం కోరుకుంటాం మనం? కాని కౌత్సుడేమన్నాడో తెలుసా? ఆనందంతో ఉప్పొంగిపోతూ, స్వామీ, నిన్ను ఇలా కళ్లారా చూడగలిగాను, ఈ దర్శన భాగ్యం కంటే నాకు ఇంకే బహుమతి వద్దు ప్రభూ అని విన్నవించుకున్నాడు. చూశారా ఎంత నిష్కల్మషమైన భక్తో!
అయితే భగవంతుడు లేదు, ఏదో ఒకటి తప్పకుండా కోరుకోవాలి అని పట్టుబట్టాడు. అప్పుడు కౌత్సుడు ఒక అసాధారణమైన కోరిక కోరాడు. అది తన స్వంతం కోసం కాదు, డబ్బు కోసం కాదు, అధికారం కోసం కాదు, కనీసం తన మోక్షం కోసం కూడా కాదు. అతను రాబోయే తరాల గురించి ఆలోచించాడు, మనందరి గురించి, యావత్ మానవాళి గురించి ఆలోచించాడు.
ఆ కోరికలో ఉన్న నిస్వార్థం చూడండి. స్వామీ, నా భక్తికి మెచ్చి నువ్వు ఇక్కడే శాశ్వతంగా కొలువైయుండు. అలా ఉంటే భవిష్యత్తులో నాలాంటి ఎందరో భక్తులు వచ్చి నిన్ను దర్శించుకుని తరిస్తారు. ఆ మహాభాగ్యాన్ని అందరికీ ప్రసాదించు తండ్రి అని కోరుకున్నాడు. ఇక్కడే మన మూడో ప్రశ్నకు సమాధానం దొరికింది కదూ? ప్రపంచం మొత్తానికి మేలు చేసే వరం అంటే ఇదే.
మరి ఇంత గొప్ప నిస్వార్థమైన కోరికకు ఎలాంటి వరం లభించిందో చూద్దాం.
కౌత్సుడి ఆ నిస్వార్థమైన ప్రేమకు, ఆ త్యాగనిరతికి సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే చలించిపోయాడు. తథాస్తు అని ఆ కోరికను మన్నించి ఆ పవిత్ర స్థలంలో శాశ్వతంగా కొలువుదీరాడు. అంటే చూడండి, ఒక్క వ్యక్తి యొక్క స్వచ్ఛమైన భక్తి తరతరాల వారికి ఒక గొప్ప ఆశీర్వాదంగా మారింది. సో ఇప్పుడు మనం మొదట్లో వేసుకున్న ప్రశ్నల దగ్గరికి వద్దాం. మొదటిది, ఒక సాధారణ ఆచారం తపస్సుని మించిన శక్తిని ఇవ్వగలదా? అవును, ఈ కథలో మాఘస్నానమిచ్చింది. రెండోది, నిజమైన భక్తికి అంతిమ ఫలమేంటి? వ్యక్తిగత మోక్షం కాదు, లోకకళ్యాణం. ఇక మూడోది, అందరికీ మేలు చేసే వరం ఏది? నిస్వార్థమైన సేవ. ఈ కథ ఈ మూడు సత్యాలను ఎంత అద్భుతంగా చెప్పిందో కదా! అయితే ఈ కథ మనందర్నీ ఒక ప్రశ్న అడుగుతోంది. కౌత్సుడు తన భక్తితో తరతరాలకు ఒక గొప్ప వారసత్వాన్ని ఇచ్చివెళ్లాడు. మరి మన భక్తి, మన పనులు మన తర్వాత తరాలకి ఎలాంటి వారసత్వాన్ని మిగిలిస్తాయి? ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించాల్సిన విషయం. ఈ అద్భుతమైన కథ మాఘపురాణంలో 4వ అధ్యాయం మాత్రమే. ఇలాంటి అమూల్యమైన జ్ఞానరత్నాలు ప్రతి అధ్యాయంలోనూ ఉన్నాయి. ఆ పూర్తి ఆశీర్వాదాలను, జ్ఞానాన్ని పొందాలంటే తప్పకుండా ప్రతిరోజూ మాఘపురాణ కథలను శ్రవణం చెయ్యండి. నమస్కారం.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన tirumala vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.